జూలై 20వ తేదీ పుష్యమి కార్తె కుంభరాశి వారికి మామూలు అదృష్టం కాదు, ఒక పెద్ద సమస్య నుండి బయటపడతారు. 100% జరగబోయేది ఇదే. జూలై 20వ తేదీ పుష్యమి కార్తె నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరు ఎటువంటి సమస్యల నుండి బయటపడబోతూ ఉన్నారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవ్వరికీ కూడా తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా వీరు ఎవ్వరికీ కూడా తెలియనివ్వకుండానే ఉంటారు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా గుమ్మనంగా ఉండే స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే జూలై 20వ తేదీ పుష్యమి కార్తె నుండి కూడా ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి వీరికి ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి రాజభోగాలని చూస్తారు. మీ శ్రమకు తగిన ఫలితాలు కూడా ఉంటాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఏ పనిని కూడా సాగదీయకండి. త్వరగా పూర్తయ్యే విధంగా ప్రణాళికలను సిద్ధం చేస్తే మేలు. ఆదిత్య హృదయం పఠించడం మేలు. బుద్ధి బలంతో ముందుకు సాగండి. ప్రారంభించబోయే పనులలో ఊహించిన ఫలితాలు అయితే వస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుందండి. మంచి మనస్సుతో ముందుకు సాగండి. సమస్యలు తగ్గుతాయి. ఉద్యోగంలో శ్రమ కూడా పెరుగుతుంది. అవసరానికి తోటివారి సహాయం మీకు పూర్తిగా అందుతుంది. ఆరోగ్యం విషయంలో కొంచెం శ్రద్ధ చూపించడం చాలా అవసరమండి. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు కూడా మీ జీవితంలో కనపడుతున్నాయి. ధనలాభం సూచితం. పరిచయం లేనటువంటి వారితో జాగ్రత్తగా వ్యవహరిస్తే మేలు. వచ్చిన అవకాశాన్ని చేజారనీయకుండా చూసుకోవాలి. మంచి మనస్సుతో చేసే ఆలోచనలు గొప్ప భవిష్యత్తునిస్తాయి. నవగ్రహ ఆరాధన మీకు చాలా మంచి శుభ ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సమయం అనే చెప్పాలి. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి. ఈ సమయంలో వీరి ఆర్థికం, కెరియర్, ఆరోగ్యపరంగా కూడా ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గురువు గోచరం నాలుగు ఇంటికి మారడంతో ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. నాలుగవ ఇంట్లో గురువు యొక్క గోచారం కారణంగా మీరు వేరే ప్రదేశంలో ఉద్యోగం చేయాల్సి రావడం కానీ లేదా ఉద్యోగంలో ఇతరుల బాధ్యతలు మీరు స్వీకరించాల్సి రావడం కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. రెండవ ఇంటిలో రాహువు గోచారం కారణంగా మీరు చెప్పే మాటకు కానీ చేసే పనికి కానీ సంబంధం లేకుండా పోయే అవకాశం కూడా ఉంటుంది. దీని కారణంగా మీరు కేవలం మాటలు చెప్పేవారు తప్ప పనులు చేసేవారు కాదనే తప్పుడు అభిప్రాయం ఎదుటి వారికి కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు చేయాల్సిన లేదా చేస్తున్నటువంటి పనులు ముందుగానే ప్రకటించకుండా చేసుకుంటూ వెళ్ళిపోవడం మేలు. దాని వలన పనులలో ఆటంకాలు అనేవి తగ్గడమే కాకుండా మీరు చేపట్టిన పనులను కూడా విజయవంతంగా మీరు పూర్తి చేయగలుగుతారు. ఈ కుంభరాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా మొదటి 4 నెలలు కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మిగిలిన 8 నెలలు కూడా కొంచెం సామాన్యంగా కూడా వీరి జీవితం అనేది ఉండబోతూ ఉంది. ఈ సంవత్సరం అంతా ఒకటి ఇంట్లో శని గోచరం కారణంగా ఆర్థికంగా కొన్నిసార్లు మీకు పరీక్ష సమయంగా చెప్పవచ్చు. కానీ ఆ సమయం మీరు ఎదుర్కొన్నట్లయితే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ముఖ్యంగా మీరు పెట్టాలి అని అనుకునే దానికంటే కూడా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి రావడం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం రెండవ ఇంటిలో ఉండడం చేత ఆర్థికంగా హెచ్చుతగ్గులనే ఉండే అవకాశాలు ఉన్నాయి. అవసరమైనప్పుడు డబ్బు చేతిలో ఉంటుంది. అవసరం లేనప్పుడు అవసరానికి మించిన డబ్బు కూడా మీ దగ్గర ఉండడం చేత ఈ సమయంలో సాధారణంగా మీ జీవితం అయితే జరుగుతుంది. అయితే మీరు ఆడంబరాలకు పోకుండా డబ్బును ముందుగానే పొదుపు చేయడం మరియు వీలైనంత తక్కువ ఖర్చు పెట్టడానికి ప్రయత్నించడం వలన మీరు ఈ సంవత్సరం ఆర్థిక సమస్యలు అనేవి కూడా లేకుండా ఉండగలుగుతారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం ఇప్పుడు పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల కారణంగా ఇబ్బందులు అనేవి కలుగుతాయి. చర్చించి తీసుకునే నిర్ణయాలు మీకు జీవితంలో ఎంతో మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతారు. తన సంతానము, ఆత్మీయులు, సొంత వారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనపడవు. వీరిని సమర్థించడానికి, రక్షించడానికి కూడా వీరు అధికంగా ధనమును, పలుకుబడిని కూడా ఉపయోగిస్తారు. ఈ కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు కూడా గురి అవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడుచుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులు కూడా, స్నేహితులకు వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదండి. కొత్తగా పరిచయం అయిన వారు కూడా వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాను మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణిని వీరు సహించగలుగుతారు.
ఈ రాశి వారికి అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అత్యంత కాముకులుగా ఉంటారు. వీరి పట్ల ఇతరులు అత్యంత ప్రేమను కలిగి ఉండేటట్లుగా వీరి యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది. అయితే వీరి ప్రేమ ముందు వారు తక్కువే అని చెప్పాలి. కుంభరాశి వారు ప్రేమ ఊహల్లో తేలియాడుతూ ఉంటారు. అయితే వాటిని నిజం చేసుకోవడానికి చేసిన ప్రయత్నంలో విజయాన్ని సాధిస్తారు. జాతకరీత్యా వీరు అత్యంత ఆకర్షణీయతను కూడా కలిగి ఉంటారు. ఒక్కొక్కసారి తమ హృదయంలో తాము ప్రేమికులకు చోటిచ్చినట్లయితే అది పదిలంగా ఉంటుంది. అయితే అలాగని అది హద్దులు దాటి విపరీతానికి కూడా దారితీయదు. తాము ప్రేమించిన వారి పట్ల అత్యంత స్పష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరితో ప్రేమను పంచుకునేవారు చాలా సంతోషంగా ఉంటారు. తమ ప్రేమికులను తృప్తిపరచడానికి ఎంతటి త్యాగానికైనా సరే వీరు వెనుకంజ వేయరు. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. శనికి అధిపతిగా ఉన్న కుంభరాశికి చెందిన వారికి అదృష్ట సంఖ్యలు 2, 3, 7 మరియు 9. కుంభరాశికి చెందిన వారి జాతకం పైన శనిగ్రహ ప్రభావం కూడా ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శనివారంగా మారుతుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగా ఉంటాయి. ఆదివారం మాత్రం మధ్యమంగా ఉంటుంది. నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో భైరవాలయాన్ని సందర్శించండి. కాలభైరవ స్వామికి పూజించండి. మీ పనులలో అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం మరియు చవితి రోజుల్లో గణేష్ మంత్రాలు మరియు స్తోత్రాలను పఠిస్తే మేలు. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.